అందరికీ నమస్కారం. పాత రేషన్ కార్డు స్థానంలో కొత్త రేషన్ కార్డులు, ఆరు నెలల నుంచి వాడని రేషన్ కార్డులు ఉంటాయి కదా, అంటే ఆరు నెలల నుంచి మనం రేషన్ తీసుకోకపోతే ఆ రేషన్ కార్డులు రద్దు అయిపోతాయా? గత ప్రభుత్వం ఉన్నప్పుడు అప్లై చేసిన రేషన్ కార్డులు రద్దు అయిపోయాయి కదా, మళ్ళీ వాటికి కూడా మళ్ళీ రేషన్ కార్డులు అన్నది ఇస్తారా లేదా? రేషన్ కార్డు రంగులైతే మారుతున్నాయి. కేవైసీ కాని రేషన్ కార్డుల పరిస్థితి ఏమిటి? మన ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంటుంది? కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుంచి ఇస్తారు? సర్వర్ అన్నది ఎప్పుడు ఓపెన్ అవుతుంది? వీటన్నిటి కోసం మనం ఈ వీడియోలో చూద్దాము. పాత రేషన్ కార్డు రంగులైతే ఎందుకు మారుస్తున్నారు అంటే, ఆ పాత రేషన్ కార్డు మీద పార్టీ యొక్క గుర్తు, ఫొటోసు ఉండడం వల్ల దాన్ని తీసేసి కొత్త రేషన్ కార్డు అన్నది ఇవ్వడం జరుగుతుంది. కొత్తగా కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత ప్రతిదాన్ని పరిశీలిస్తుంది. అదే దిశగా రేషన్ కార్డు మీదకు దృష్టి సాధించిన రాష్ట్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులతో పాటు పాతగా ఉన్న రేషన్ కార్డులు కలర్ కూడా చేంజ్ చేస్తారు. అది వైట్ కలర్లోకి అన్నది మారుతుంది. అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కూడా కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలన్నది కూడా చెప్తానని చెప్పారు. ఆరు నెలలుగా వాడిన రేషన్ కార్డులను కూడా ప్రభుత్వం అన్నది తొలగిస్తామని చెప్పింది. రేషన్ కార్డులో అయితే చాలా మార్పులు చేయడం అన్నది జరుగుతుంది. రేషన్ అన్నది తీసుకోకుండా, తంబ్ అన్నది వేయకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళ కార్డులు అన్నది తొలగించడం జరుగుతుంది. మన రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పడం జరిగింది. రాష్ట్రంలో చాలామంది ప్రజలు కొత్త రేషన్ కార్డుల కోసం చూస్తున్నారు. రేషన్ కార్డుకి, ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించుకున్న వాళ్ళకైతే ఇబ్బంది అన్నది లేదు. ఎవరైతే ఆధార్ కార్డుకి, రేషన్ కార్డుకి ఈకేవైసీ అన్నది చేయించుకోలేదో వాళ్ళు వెంటనే ఈకేవైసీ అన్నది కంపల్సరీగా చేయించుకోవాలి. ఏ పథకానికైనా ఈకేవైసీ అన్నది కంప్లీట్ అయితే మన డీటెయిల్స్ అన్నది ఓపెన్ అవ్వడానికి ఇది కంపల్సరీగా అవసరం. ఈకేవైసీ అయితేనే మీ డీటెయిల్స్ అన్నది అక్కడ ఓపెన్ అయి కనబడుతుంది. ఆరు నెలల నుంచి రేషన్ అన్నది తీసుకోకుండా ఎవరైతే ఉన్నారో వారు కార్డులు అన్నవి తొలగించడం జరుగుతుంది. ఒకసారి కార్డు అయితే పోతే మళ్ళీ లైఫ్లో కార్డు అన్నది మళ్ళీ తిరిగి రాదు. అందుకోసమే మీ రేషన్ కార్డుని జాగ్రత్తగా వినియోగించుకోండి.